మీ ఆలోచనలు అంటే మీ వైఫ్తో మీరు సరిగ్గా లేకపోవటం, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం, ఫిజికల్ రిలేషన్ ఉంటుంది కానీ అది కూడా హ్యాపీగా లేకపోవటం వల్ల మీకు ఈ ఫ్యాంటసీస్ వస్తున్నాయి. మీరు మీ వైఫ్తో ఫ్రీగా ఉంటే, లేదు మేడం నేను తనకి చెప్పలేకపోతున్నాను అని, సరే తను తీసుకురండి అన్నప్పుడు తను తీసుకొచ్చాక ఒక సిక్స్ మంత్స్కి సెటెడ్. ఆవిడ కూడా ఏంటంటే సర్టెన్ ఏజ్ వచ్చింది కదండి ఇప్పుడు అవసరమా అంది. అంటే ఆవిడ ఆలోచన కూడా, నేను అన్నా ఒకటే మేడం ఎంత ఏజ్ వచ్చినా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు టీన్ వాళ్ళే. నిజమా మేడం? నిజం, మీరు చూడండి అది కోల్పోతున్నారు, పిల్లలు వచ్చారు, పిల్లలు ఏంటి ఒక సర్టెన్ ఏజే, తర్వాత వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత లైఫ్ లాంగ్ ఉండేది మీరిద్దరే, కానీ ఈ లోపల ఇదంతా కోల్పోతున్నట్టే కదా.
మీరు అవును.
అంటే తర్వాత ఆవిడ వన్ ఇయర్ తర్వాత ఒక మాట అంది, మేడం మీరు చెప్పకపోతే నేను ఇంత ఎంజాయ్మెంట్ కోల్పోయేదాన్ని అని. అంటే ఒక ఇది ఎలా ఉంటుంది లేడీస్లో పూర్వం నుంచి ఉంది, సర్టెన్ పిల్లలు పుట్టేశాక ఇంకేంట్లే, ఇంకేం హస్బెండ్తో సరిగ్గా ఉంటాంలే అని చాలామంది లేడీస్ అలాగే చదువుకున్న వాళ్ళు కూడా,
ఉమ్.
ఎందుకు హస్బెండ్తో సరిగ్గా ఉండటమే, ఇంకా అవసరం లేదు అని ఎప్పుడన్నా అన్నా సరే ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అనే వేలో మాట్లాడేస్తారు. కానీ అది అవసరం కదా. మనం భోజనం ఎలా తింటున్నాం, రోజు ఎలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మరింత అద్భుతంగా, మరింత అందంగా, మరింత యాక్టివ్గా ఉండడానికి వాళ్ళిద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్, కమ్యూనికేషన్ చాలా అవసరం. అది మర్చిపోబట్టే వీళ్ళిద్దరి మధ్యన సమస్యలు పెరిగిపోయి ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేటప్పటికి డివోర్స్కి వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
కాబట్టి ఎప్పుడు మీరు టీన్ వాళ్ళే, ఎప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండే, బయట వాళ్ళు కాదు. మీ భర్త మీకే సొంతం, మీ భార్య మీకే సొంతం. ఆ విషయాన్ని మర్చిపోయి ఇక్కడ లేని ఆనందం, అంటే ఇక్కడ మనం సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి అక్కడ దొరికేటప్పటికి ఇలా సైడ్ ట్రాక్ పడుతున్నారు. కొంతమంది ఏంటంటే జెంట్స్ కొత్త కొత్త ఆనందాల కోసం, కొత్త కొత్త రుచుల కోసం బయటికి వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి ఇవి వీటన్నిటి వల్ల కూడా డిస్టర్బ్ అయ్యేది మీ ఫ్యామిలీయే. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ ముందుకెళ్తున్న క్రమంలో అంటే నాకు ఫిజికల్ రిలేషన్ అవసరం లేదు, నాకు సర్టెన్ ఏజ్ వచ్చిందని అనుకోవద్దు దయచేసి. ఎప్పుడైతే అలా అనుకున్నారో మీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్కి మీరే కారకులు అవుతారు.